బ్రహ్మాండంగా ఉండా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండు కట్టలు మళ్ళా. అనా నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ వైపు దూసుకెళ్తున్నాయి. చూడాల మళ్ళా వచ్చే రౌండ్ ఆరు. ఆహాహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. అలా నాలుగవ నెంబర్ చమ్మున పోయిన చిన్నస్వామి గారు గోస్పాడు వారు బయలుదేరి రావాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో యాభై రెండు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి అడుగుల దూరాన్ని లాగాల.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో, అనగా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. అనా యనగండ్ల వెంకట చైతన్య కుమార్, బస్నేపల్లి, బెస్తవారిపేట మండల, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు చమ్మునబోయిన చిన్నస్వామి గారు గోస్పాడు వారు బయలుదేరి రావాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ పది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తాయి. మీ జత నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఏడు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషములు ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి రంగులమేయాల.
టిఎంకేనా?
D N D N R
D N R live
live తీయాలి, వీడియో తీసుకో.
లైవ్ లేదా?
పదకొండవ రౌండ్ నా దయచేసి నియమ నిబంధనల మేరకు తోలాలా. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా? ఆహాహా! సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో అరంగుల దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అనా గోస్పాడు వారు ఇంకా రాలేదనా, జత రావాలనా? కమిటీ వారికి సహకరించాలా? దయచేసి ఆలస్యం చేయరాదు.
నా దయచేసి ఒక్క చేతిలో వాడాలి, కమిటీ వారు గమనించాలి. పదమూడవ రౌండ్ ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్ల సమయం. ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగు. అలా జత రావాలి, జత బయలుదేరి రావాలి. కర్రా కర్రా దానా నిదానంగా రా పెద్ద, నిదానంగా రా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. నాలుగో మూడవ నెంబర్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో యనగండ్ల వెంకట చైతన్య కుమార్, బసినేపల్లి, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత
సమయం పది నిమిషములు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో తొంభై ఏడు అడుగుల పది ఇంచుల దూరాన్ని, అనగా నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.